Hi friends, welcome to Nallapareddipalli Chandrababu Reddy channel. ఇక్కడ చూడండి, మేము బోర్ వేసాము. ఈ బోర్లో వాటర్ పడలేదండి. 600 అడుగులు వేసాము ఈ బోర్ని. అసలు ఒక చుక్క కూడా పడలేదు వాటర్. ఇక్కడ చూడండి, చిన్న చెట్లన్నీ వాడు పట్టాయి. వాటర్ లేకుంటే అవైనా అంతే కదా. మాడాలు ఎట్లున్నాయి చూడండి. ఇప్పుడే వంగే వాన వచ్చేటట్టు ఉన్నాయి. కానీ ఒక చుక్క కూడా ఈ 2 నెలల కిందటి నుండి ఒక చుక్క కూడా వర్షం రాలేదు. నీళ్ళతో చాలా ఇబ్బంది అవుతుంది చూడండి ఎలా ఉన్నాయో. అంతా బీడు పెట్టేసి 13 ఎకరాలు ఉంది ఇక్కడేను. అంతా బీడు పెట్టేస్తున్నాం. ఇప్పుడు చిన్న చెట్లకు కూడా వాటర్ గడచక బోర్ వేసాము. జమ్మి చెట్టు కింద వాటర్ ఉంటాయి ఉంటాయి అంటే జమ్మి చెట్టు కింద అదే పనిగా బోర్ పాయింట్ పెట్టించి ముగ్గురితో పెట్టించి వేసాం. 600 వేస్తే వాటర్ పడతాయని ఖచ్చితంగా చెప్పారు ముగ్గురు. 600 వరకు వేసాం, ఒక చుక్క కూడా బయట రాలేదు. రైతు కష్టాలు ఇలా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా వాటర్ రాకుంటే ఏం చేస్తారు ఇంకా? అయ్యో, అసలు వర్షము రాలేదు, వాటర్ రాలేదు. మా జీవితాలు ఇలా ఉన్నాయి చూడండి. వర్షం వస్తేనే వాటర్ వస్తాయి, వాటర్ వస్తేనే జీవితాలు బతకగలం మనం రైతులం ఎవరైనా అంతే కదా. ఏదైనా ఇంకా లేకుంటే కాలువ నీళ్ళని రావాలి, ఇంకా చెరువులో నీళ్ళు స్టాక్ అయినా ఉండాలి. అవి ఏంటివి లేవు మా ఊరికి. ఆ ఫెసిలిటీస్ ఏంటివి లేక ఇలా ఎండిపోతున్నాయి చూడండి. చిన్న చెట్లు అన్నీ వాడు పట్టిపోయాయి. ఎవరో ఒకరి సహాయం అడిగి ఓ రోజేం వాటర్ వేసాము. కానీ ఎరువు తోలి పెట్టాను చూడండి, అన్ని చెట్లకు వేయాలని ఎరువు కుప్పలు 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 తోలి పెట్టాం. కానీ వాటర్ వస్తాయి కదా తోలడానికి, వేయడానికి చెట్లకి. చెట్లకి ఎరువు వేస్తే చెట్లు ఎండిపోతాయి వాటర్ లేక. అందుకే అసలు ఎరువు కూడా వేయలేదు, అలాగే పెట్టాం. వర్షం రాలేదు చూడండి. ఇక్కడ బోరుపిండి ఎంత పడిందో కానీ వాటర్ రాలేదు. ఇక్కడ చూడండి, చిన్న చెట్లన్నీ వాడు పడ్డాయి. గాలి ఎక్కువ విసురుతుందా, అందుకే వాడు పడ్డాయి. 600 అడుగులు వేశారు ఇవి ఈ బోరు. చూడండి, అంతా తెర తెరలు మారింది. కానీ పిండి అసలు వాటర్ చుక్క కూడా పడలేదు. 13 ఎకరాలు ఇలాగే అంతా బీడు పెట్టేసాం, చిన్న చెట్లు పెట్టాం. వాటర్ చాలక అలాగే ఉన్నాయి. అంటే బతికే ఉన్నాయి అంతే, చావకోకుండా. మాకు అసలు వానే రాలేదు. రైతు కష్టాలు ఇలా ఉంటాయి చూడండి. ఎవరైనా చూడండి, ఇదంతా పంట పెట్టేవాళ్ళం. లాస్ట్ ఇయర్ ఇదంతా పంట పెట్టాం. టమోటా నాటింటిమి, పెసర వేసింటిమి, అన్నీ వేసింటిమి. సార్ అసలు వాటర్ లేక అంతా బీడు పెట్టేసి ఉన్నాను చూడండి. దిక్కు తెలవడం లేదు ఇప్పుడు వాటర్ రాకుంటే. టెంకాయ చెట్లు పెట్టాము 2 ఇక్కడ, 4 పెట్టింటి 2 చచ్చిపోయాయి వాన లేక, వాటర్ లేక. ఇక 2 ఉన్నాయి. ఈ 2 కూడా ఏమవుతాయో అని ఆలోచిస్తున్నాం మేము. అంతా బీడు పెట్టేసుకొని ఇంకేం చేస్తావు, ఆవులకు మేపు పెట్టుకున్నాము, అది కూడా వాడు పడుతుంది చూడండి. అది కూడా చూపిస్తాను ఇప్పుడు. ఎలా పోతుంటే అంతా బీడే చూడండి. లేకపోతే ఇదంతా టమోటా ఉండే లాస్ట్ ఇయర్.
ఇక్కడ చూడండి, తినడానికి కూరగాయలు పెట్టింది అమ్మ. మనకు చెట్టు అవి ఇవి పెట్టింది, అవి కూడా వాడుపడ్డాయి పూర్తి. అరటి చెట్టు పెట్టింది, రెండు అరటి చెట్లు, అవి కూడా ఎండిపోయాయి. చూడండి, కూరగాయల చెట్లు అన్నీ ఎండిపోయాయి. పసలకు మేపు కూడా చూడండి అస్సలు లేదు, అంతా వాడుబట్టిపోయింది. లేకపోతే మాకు పసలు మేపు అంతటికీ అవుతుంది. 10 ఆవులు ఉన్నాయి, అన్నిటికీ అవుతుండే. ఇప్పుడు చూడండి ఎలా ఉంది మా పరిస్థితి. రైతు కష్టాలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరైనా చూస్తున్నట్టయితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. Okay guys, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.